కొద్దిసేపటి క్రితమే నారా చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారంలో పాల్గొని ఎన్నో విషయాలు మరి ఎంతో హుందాగా మాట్లాడారట మాజీ సీఎం జగన్ భార్య భారతి గారు. ఇప్పుడు వైఎస్ భారతి గారు చేసిన వాక్యాలు సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. ఎవరు సీఎం అన్నది ముఖ్యం కాదు, ప్రజలకి ఎంత న్యాయం జరిగింది, ఎన్ని విధాలుగా సౌకర్యాలు వాళ్లకు అందావి అంటూ కూడా మరి ఎన్నో విషయాలపై క్లారిటీ ఇచ్చారట మరి వైఎస్ భారతి గారు. అంతేకాదు, వైఎస్ భారతి గారు చేసిన వాక్యాలు విని ప్రజలు సైతం ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎంతో ఉన్నతంగా ఆలోచించే మరి సీఎం జగన్ గారి భార్య భారతి గారు ఇలాంటి ఉన్నతమైన స్వభావం కలవారా అంటూ కూడా మరి ప్రతి ఒక్కరూ చేతులెత్తి మొక్కుతున్నారు. ప్రస్తుతం మరి సీఎం జగన్ గారు పది సంవత్సరాలు ప్రజలకి సేవనందించారు. మరి తన పాలన ఎలా ఉందో ప్రజలే చెప్పాలి అంటూ కూడా మరి ఎంతో ఎమోషనల్ అయ్యారట. అంతేకాకుండా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి సైతం మరి ప్రజలని తమకి అప్పగిస్తున్నామని, మరి ప్రజల బాగోగులు ఇప్పటి నుంచి మీరే తీసుకోవాలి అంటూ కూడా ఎంతో హుందాగా మరి తన మంచితనాన్ని మరోసారి వెల్లడించారట వైఎస్ భారతి గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం తీసుకొని ప్రజలకు మరి.